హాయ్, హలో, నమస్తే, welcome to Roland Cars. ఈరోజు డేట్ వచ్చేసి పన్నెండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు అయితే నైట్ అయితే వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Hyundai Accent two thousand three model, four registration, two thousand twenty nine వరకు అయితే పేపర్ వ్యాలిడ్ ఉంది. ప్రజెంట్ ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది. అసలు వీడియోలో వస్తే మనం ఫోటో కానీ ఇమేజ్ కానీ వీడియో కానీ ఏం తీయలేం వెహికల్ది. జస్ట్ వెహికల్ వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది. సార్ వాళ్ళు వచ్చి హాఫ్ అన్ అవర్లోనే వెహికల్ వచ్చిన హాఫ్ అన్ అవర్కే సార్ వాళ్ళు వచ్చిండ్రు. సార్ అయితే చాలా దూరం నుంచి వచ్చిండు. సార్ డీటెయిల్స్ కనుక్కుందాం, అసలు ఫీడ్బ్యాక్ ఎట్లున్నది, వెహికల్ ఎట్లున్నది, చెప్పినట్టున్నదా ఏంటనేది కనుక్కుందాం. ఓకేనా సార్? మీ పేరు?
నా పేరు భాస్కర్ రెడ్డి.
ఎక్కడ సార్ మనది?
మాది station Ghanpur,
Station Ghanpur, Warangal, Warangal జిల్లా, Jangaon district.
Warangal, Jangaon Jangaon district, Nashkar village.
Okay, అక్కడ నుంచి వెళ్ళి వచ్చారా?
అక్కడ నుంచి వచ్చింది.
ఓకే ఓకే మీకు రాగానే వెహికల్ చూడగానే ఎట్లా అనిపించింది సార్?
బాగా నచ్చింది, జెన్యున్ ఉంది.
నచ్చిందా? గట్టిగా చెప్పండి, నచ్చింది.
నచ్చింది, జెన్యున్ ఉంది, బండి కూడా బాగుంది. ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ ఏదైనా మారుతి స్మూత్ ఇంజన్ ఉంది.
ఓకే ఓకే స్మూత్ ఉందా ఇంజన్? ఏమన్నా ఫ్రాడింగ్ ఉందా సార్ మన దగ్గర?
ఏం లేదు,
మమ్మల్ని కస్టమర్లు నమ్మి వెహికల్స్ తీసుకోవచ్చా?
చెప్పవచ్చు, తీసుకోవచ్చు. మేము కూడా చెప్తాం ఇంకా కస్టమర్ ఎవరైనా ఉన్నా కానీ.
ప్రైస్ ఎట్లున్నది సార్? రీజనబులేనా?
రీజనబుల్ ప్రైస్.
ఎంత అమ్మినాం సార్ బండి? లక్ష యాభై వేలకు అమ్మినాం, వాస్తవమేనా?
అంతే. అవును, అవసరమే.
ఓకే, అమౌంట్ అంతా క్లియర్ అయిపోయింది. జస్ట్ మీకు సీసీ కొట్టియాలి.
ఓకే ఓకే.
ఓకేనా? మీ పేరు?
నా పేరు Bhaskar Reddy.
Bhaskar Reddy. Okay right. Vehicle అంతా బాగానే ఉన్నది, పర్ఫెక్ట్ నచ్చింది.
ఓకే
వెహికల్ కూడా మన దగ్గర కస్టమర్లు కూడా తీసుకోవచ్చు.
ఓకే.
ఓకే ఓకే వన్ ఫిఫ్టీకి అమ్మినాం వెహికల్ అయితే సార్కి అయితే అమ్మేసినాము. ఈరోజు ట్వెల్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజు సమయం వచ్చేసి ఇంచుమించు తొమ్మిది పది నిమిషాలు అవుతుంది. ఈలోపు ఏమైనా చలన్లు ఉన్నా కేసులున్నా మా బాధ్యత, యాక్సిడెంట్ ఉన్న మా బాధ్యత. ఇప్పటి నుంచి వెళ్ళి వెంకటరెడ్డి గారి బాధ్యత, Bhaskar sorry Bhaskar Reddy గారి బాధ్యత.
Bhaskar Reddy బాజా.
ఓకేనా friends? Okay right, congratulation sir. ఇది వచ్చేసి Roland Cars మన ఫోన్ నెంబర్.
Okay, thank you.
ఇట్లాంటి వెహికల్ ఇంకోటి ఎసెంట్ ఉన్నది మన దగ్గర.
Okay.
ఒక ఇలాంటి వెహికల్ ఎసెంట్ ఇంకోటి ఉన్నది. ఇలాంటి వెహికల్ కావాలన్న వారు కూడా కాల్ చేయండి. ఇది అసలు మనం యూట్యూబ్ అప్లోడ్ చేయలేము. ఇది యూట్యూబ్ అప్లోడ్ చేయడం కానీ ఇంకేం చేయలేం మనం, ఫోటోలు కానీ ఏం చేయలేం. ఓకేనా? ఇప్పుడే వచ్చింది వెహికల్, ప్రజెంట్ ఇప్పుడే సోల్డ్ అవుట్ అయిపోయింది. Two thousand three model, four registration, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉండే. సేమ్ ఇట్లాంటి వెహికలే ఉన్నది. టూ థౌసండ్ ఫైవ్ మోడల్ ఉంది, థర్టీ దాకా పేపర్ వ్యాలిడ్ ఉంది. టీచర్ యూజ్ చేసిన వెహికల్. ఓకేనా? ఇంత పర్ఫెక్ట్ కండిషన్లో చాలా మంచిగా ఉండే బండి అయితే. అన్ని బ్రిస్టోన్ టైర్లు ఉండే. ఓకేనా? ఇక చూసుకోండి, ఇక్కడ బ్రిస్టోన్ ఉంటుంది. సర్వీసింగ్ కూడా జస్ట్ ఏం చేయించలే, తీసుకొచ్చి తీసుకొచ్చి ఇట్లా పెట్టేసినాం. సార్ వాళ్ళు వచ్చి చూసుకున్నారు, అమ్ముడు పోయింది. ఒక లక్ష యాభై వేలకు అమ్ముడు పోయింది సార్. ఓకేనా? బండి పర్ఫెక్ట్, సింగిల్ హ్యాండ్ వెహికల్, ఇది సేల్ అయిపోయింది. ఓకేనా? ఇలాంటి వెహికల్స్ మన దగ్గరకు వస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మన లొకేషన్ వచ్చేసి జగిత్యాల జిల్లా, కోరుట్ల, తెలంగాణ. మన ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero one four five six zero seven four. ఓకేనా ఫ్రెండ్స్? ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది ప్రజెంట్. ఇట్లాంటి వెహికల్స్ మన దగ్గర ఉన్నాయి, కాల్ చేయండి. నేను కంపల్సరీ మీకు డోర్ డెలివరీ చేసే ఆప్షన్ కూడా పెడుతున్నాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, thank you, నమస్తే.